హాయ్ అండి, welcome to Sri Fashions. And ఇవాళ మనం షార్ట్లో చూపించబోయే బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసి చూసారు కదా, చాలా beautiful collection with digital print పళ్ళు వస్తుందండి మనకి. ఇది వచ్చేటప్పటికి మనకి సిల్వర్ థ్రెడ్ వీవింగ్ లో వస్తుంది. చాలా మెత్తగా కంఫర్ట్ గా ఉంటుంది. అండ్ పెద్దవాళ్ళు వేర్ చేయడానికి కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. సో ఇవాళ అయితే మనం వీడియోలో ఒకవేళ దీని పళ్ళు అండ్ దీని బ్లౌజ్ ఏమొచ్చింది ఇవన్నీ చూడాలనుకుంటే కనుక మనం ఇప్పుడు షార్ట్లో చూసుకొని మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీయచ్చు. లేదు అనుకుంటే మనం లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తామండి. సో అందులో అన్న చూడొచ్చు. ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి పెసర గ్రీన్. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉందండి. ఇది వచ్చేటప్పటికి ఈ బుటీస్ వస్తాయి. అండ్ దీని పళ్ళు కూడా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి హ్యాండ్లూమ్ స్టైల్ లాగా ఉంటుంది. మనం వేర్ చేస్తే చాలా మెత్తగా ఉంటాయండి సారీస్ మట్టుకి. సో ఇది ఒక కలర్ అండ్ గ్రీన్, ఇది వచ్చి అరిటాకు పచ్చ కలర్ అనమాట. సో ఇవి ఏంటి, డిజైన్ ఏమున్నాయి, పళ్ళు ఏమున్నాయి, బ్లౌజ్ ఏమున్నాయి అని చూడాలనుకుంటే కనుక మన శ్రీ ఫ్యాషన్లో లాంగ్ వీడియో ఉంటుంది, అప్లోడ్ చేస్తామండి. షార్ట్ చూసిన తర్వాత మీకు ఎవరికైనా కావాలనుకుంటే లాంగ్ వీడియోలో వెళ్ళి హ్యాపీగా చెక్ చేసుకోండి. అండ్ కొత్తగా మన శ్రీ ఫ్యాషన్ ఎవరైనా చూస్తూ ఉంటే మీ అందరికీ తెలిసిందే కదా, మీ కనుక క్వాలిటీ నచ్చి ప్రైజెస్ నచ్చినాయి అనుకుంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. And keep supporting Sri Fashions అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ కావాలి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ కలర్స్ విత్ హ్యాండ్లూమ్ లుక్తో ఉంటాయి, బ్యూటిఫుల్గా ఉంటాయి. Okay, thank you so much.